ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కనీస పెన్షన్ పెంపు 7500 పెంపుపై సంబంధించి పార్లమెంట్లో కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు తీవ్ర నిరాశ కలిగిస్తూ పార్లమెంట్లో ప్రకటన అయితే వెలువడింది. ప్రకటన అనుకూలంగా లేదు కాబట్టి డిస్లైక్ చేయకండి, లైక్ చేయండి. దాని ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఈపీఎస్ 95 పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా తమ పెన్షన్ పెంపుదల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మినిమం పెన్షన్ ప్రస్తుతం 1000 రూపాయలు లభిస్తుండగా ఈ మొత్తాన్ని 7500 రూపాయలకు పెంచాలని ఎంతో కాలంగా ఈపీఎస్ 95 పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపైన దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన సైతం చేశారు. దీనిపై ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో స్పందించింది. ఏమంటోంది కేంద్ర ప్రభుత్వం అని చూస్తే కనుక, కేంద్ర మంత్రి కనీస పెన్షన్ గురించి ఏమన్నారు? కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లజే మాట్లాడుతూ కనీస పెన్షన్ పెంచే ప్రతిపాదన ఏది తమ వద్ద లేదని ఆమె తాజాగా పేర్కొన్నారు. అంటే ఎప్పటి నుంచో ఎంతమందో ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం అసలు పెంచే ప్రతిపాదన ఏమీ లేదని చెప్పేసి ఆవిడైతే పేర్కొన్నారు. చాలామంది పెన్షనర్లు నిర్మలా సీతారామన్ గారిని సైతం కలిసి తమ విజ్ఞాపనలు అయితే అందజేశారు. అయినప్పటికీ ప్రస్తుతం అలాంటి పెంచే ప్రతిపాదన లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈపీఎస్ అనేది యజమాని అందించే 8.33% వాటా నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం రెండు కలిపి అయితే కనుక ఇస్తున్నామని చెప్తున్నారు. ఆ ఇచ్చే 1000 రూపాయలు ప్రస్తుతం ఇప్పటికే పెన్షన్ ఫండ్ అనేది ఇంకా లోటులోనే ఉందని, ఈ నేపథ్యంలో సరైన రిటర్న్స్ అందడం లేదని, కేంద్ర ప్రభుత్వానికి అదనపు నిధులు చెల్లించే అవకాశం లేదని, ప్రస్తుతం ఉన్న కనీస పెన్షన్ అంటే ఇప్పుడు ఇస్తున్న ఈ 1000 రూపాయల చెల్లింపుకే అదనపు నిధులు కేటాయించాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే ఆమె అయితే పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7500 రూపాయలకి పెంచే ప్రతిపాదనలు ఏమీ లేవని ఆవిడైతే క్లారిటీ ఇచ్చేశారు కేంద్ర మంత్రి శోభా గారు అయితే కనుక. అయితే ఈ విషయంపై ప్రస్తుతం ఈపీఎస్ 95 పెన్షన్ స్కీమ్ ప్రకారం ఉద్యోగులకు గరిష్ట పెన్షన్ 1000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. ఈ మొత్తం ఏమాత్రం సరిపడటం లేదని, ప్రస్తుతం ఈ ప్రస్తుతం ఈ పెన్షన్ సరిపోకే రాష్ట్ర ప్రభుత్వాలు సైతం వృద్ధాప్య పింఛన్లు 4000 రూపాయల వరకు అందిస్తున్న ఉదాహరణలు సైతం పెన్షనర్లు పేర్కొంటున్నారు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది వృద్ధాప్య పెన్షన్. ఇటు తెలంగాణ 2000 రూపాయలు ఇస్తుంది, త్వరలో అది పెంచుతామని కూడా అన్నారు. అయితే వృద్ధాప్య పెన్షన్లు పెంచిస్తున్నారు. ఈ నేపథ్యంలో 30-40 సంవత్సరాలు ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగులకు కనీస జీవనం గడపడానికి కూడా పెన్షన్ అందించకపోవడం చాలా దారుణమైన అన్యాయం అని చెప్పేసి ఏపీఎస్ 95 పెన్షన్దారులు సంఘం పేర్కొంటుంది. ఎందుకంటే 1000 రూపాయలకి ఈ రోజుల్లో ఏమీ రావటం లేదు. ఇంకా చాలా కాలంగా తాము పోరాటం చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం పట్ల ఈపీఎస్ 95 పెన్షన్దారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ 95 కింద పెన్షన్దారులకు ప్రస్తుతం లభిస్తున్నటువంటి 1000 రూపాయల పెన్షన్ పెరుగుతున్న ఖర్చులకు సరిపోని పరిస్థితి అని చెప్పవచ్చు. ఓ పక్క ఇలా ఉంటే మరోవైపు 8వ పే కమిషన్ ఏర్పాటు అనంతరం కేంద్ర ప్రభుత్వం మరో 18 నెలల కాల వ్యవధికి ఉద్యోగులకు నూతన పే కమిషన్ సిఫార్సులను అమలు చేసేందుకైతే ప్రయత్నాలు మొదలెట్టిందని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి.